ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు ముఖ్య గమనిక అని చెప్పొచ్చు. ఈ ఈ విషయంలో కొన్ని సేవలు బంద్ చేస్తున్నారు. దాని గురించి మనం ఇప్పుడు ఇప్పుడే అందిన వార్త. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ లెవెన్ ఫార్టీ వన్ అండి. ఇప్పుడే వచ్చింది కాబట్టి నేను వెంటనే రికార్డ్ చేసేస్తున్నాను. ఇది తిరుమల శ్రీవారి భక్తులకు టీటీడీ ముఖ్య సూచన అని తెలిసింది. ఏప్రిల్ నెలలో పౌర్ణమి గరుడ సేవను రద్దు చేస్తున్నట్టు తెలిసింది. ఈ విషయాన్ని భక్తులు గమనించాలని సూచించింది. ప్రస్తుతం తిరుమలలో శ్రీవారి సాలకట్ల వసంతోత్సవాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే పౌర్ణమి గరుడ సేవను రద్దు చేస్తున్నట్టు టీటీడీ దేవస్థానం ఒక ప్రకటనలో తెలిపింది. ఇక దీని గురించి కొంచెం వివరంగా తెలుసుకున్నట్టయితే, ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా పౌర్ణమి గరుడ సేవను టీటీడీ నిర్వహిస్తూ వస్తుంది. అయితే ఈ నెలలో ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన శ్రీవారి ఆలయంలో నిర్వహించాల్సిన గరుడ సేవను రద్దు చేస్తున్నట్టు టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. శ్రీవారి వార్షిక సాలకట్ల వసంతల వసంతోత్సవాల కారణంగా పౌర్ణమి గరుడ సేవను రద్దు చేస్తున్నట్టు టీటీడీ తెలిపింది. మరోవైపు శ్రీవారి సాలకట్ల వసంతోత్సవాలలో భాగంగా సోమవారం వసంతోత్సవ మండపంలో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామికి స్వపన తిరుమంజనం నిర్వహించనున్నారు. స్వపన తిరుమంజనం కార్యక్రమంలో భాగంగా ఉత్సవమూర్తులకు పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకువస్తా వచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద జీయర్స్వామి, చిన్న జీయర్స్వామి, ఈవో ధర్మారెడ్డి దంపతులు, ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, ఇతర అధికారులు పాల్గొన్నారు. స్వర్ణరథంపై మలయప్ప స్వామి. మరోవైపు సాలకట్ల వసంతోత్సవాల్లో భాగంగా సోమవారం ఉదయం స్వామివారి స్వర్ణరథంపై విహరించారు. స్వర్ణరథంపై ఆసీనులైన శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులను కటాక్షించారు. ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా సాగింది. స్వర్ణోత్సవాన్ని చూడడా చూడటం ద్వారా సిరి సంపదలు, శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. అందుకే పెద్ద పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి భక్తులు తరలివచ్చారు. ఇవి అన్నమాట ఇప్పుడే అందిన వార్త. మరీ గుర్తుపెట్టుకోండి, ఇది చిన్న చిన్న వీడియోసే చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.